Praise the lord. అందరికీ వందనాలు. అనుదిన వాక్యంలో భాగంగా ఈరోజు మాట్లాడుకోబోయేది నా ఆత్మను కుమ్మరింతును. అపొస్తలుల కార్యము రెండవ అధ్యాయము పదిహేడవ వచనం చూసినట్లయితే, అంత్య దినములందు నేను మనుష్యులందరి మీద నా ఆత్మను కుమ్మరింతును. అంటే దేవుడు చెప్తున్నాడు కదా, మనుషులందరి మీద అంత్య దినములలో నా ఆత్మను కుమ్మరించెదను అంటున్నాడు. ఇంకా దేవుడు ఆత్మను ఎక్కడ కుమ్మరించే కుమ్మరించాడో మనం చూసినట్లయితే, ఇంకా ఎక్కడ చెప్పబడిందో అని కూడా మనం చూసినట్లయితే, సామెతలు ఒకటవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చూస్తే, నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించెదను. సామెతల గ్రంథంలో కూడా దేవుడు చెప్తున్నాడు, ఒకటవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, ఆలకించుడి, నా గద్దింపు విని తిరగండి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించెదను. అంటే దేవుడు మన కోసము తన ప్రాణం సిలువలో ప్రాణం పెట్టినాడు. అంత మాత్రమే కాదు కానీ మనము తనకు విశ్వాసులముగా తన జీ తన తనను తన కోసము మనము జీవించడానికి, తన కొరకు మనము నిలబడడానికి, తన కొరకు మనము పని చేయడానికి ఆయన మనకు తన ఆత్మను ఇచ్చే దేవుడై ఉన్నాడు. పాత నిబంధనలో చూస్తే దేవుడు ఒక్కొక్కరిని ఆత్మతో నింపిన వారిగా మనం చూస్తాము. దేవుడు మోషేను ఆత్ మండుచున్న పొదలో దర్శించినాడు. దేవుడు దావీదును అభిషేకం ద్వారా దర్శించినాడు. సౌలును అభిషేకము ద్వారా దర్శించినాడు. ఏలియాను అభిషేకము ద్వారా దర్శించినాడు. ఎలీషాను అభిషేకము ద్వారా దర్శించినాడు. అంటే పాత నిబంధనలో దేవుడు ఒక్కొక్కరిని ఆత్మపూర్ణులుగా చేసి ఉన్నాడు. మొదటిగా చూస్తే బెసలేలును దేవుడు ఆత్మపూర్ణులుగా చేసి ఉన్నాడని రాయబడి ఉంది. నిర్గమకాండము ముప్పై ఐదవ అధ్యాయము ముప్పై వచనం చూస్తే, మరియు మోషే ఇశ్రాయేలీయులతో ఇట్లనెను, చూడుడి, యెహోవా ఊరు కుమారుడును హూరు మనువడైన బెసలేలును పేరు పెట్టి పిలిచి విచిత్రమైన పనులు కల్పించుటకును, బంగారుతోనూ వెండితోనూ ఇత్తడితోనూ పని చేయుటకును, రత్నములు సానబెట్టి పొదుగుటకును, చెక్కుటకును, విచిత్రమైన పనులన్నింటినీ చేయుటకు. అంటే అన్ని రకాలైన పనులు, గొప్ప పనులు, ఆశ్చర్యకరమైన పనులు చేయడానికి వారికి ప్రజ్ఞా వివేకము జ్ఞానం, ప్రజ్ఞా వివేక జ్ఞానములు కలుగునట్లు దేవుని ఆత్మతో వానిని నింపి ఉన్నాడంట. బెసలేలను గురించి ఏమి రాయబడి ఉంది అంటే, నిర్గమకాండము ముప్పై ఐదవ అధ్యాయంలో దేవుని మందిరము ప్రత్యక్ష గుడారము మందిరమును కట్టడం విషయంలో దేవుడు అతన్ని ఆత్మపూర్ణునిగా చేసి ఉన్నాడట. దేవుడు అతన్ని ఆత్మతో నింపి ఉన్నాడంట. ఇంకా యోసేపు గూర్చి ఏమి చెప్పబడింది అంటే, ఫరో ఏమంటున్నాడు అంటే యోసేపు గూర్చి, ఇతని వలె దేవుని ఆత్మ గల మనిషిని కనుగొనగలమా అని అనెను. అంటే దేవుడు యోసేపును కూడా ఆత్మతో నింపి ఉన్నాడు. ఇంకా దావీదును చూస్తే సమూయేలు పదహారవ అధ్యాయంలో సమూయేలు తైలపు కొమ్ము తీసి వాని ఎదుట వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను. నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా దిగివచ్చెను. అంటే ఎప్పుడైతే దావీదు సమూయేలు చేత అభిషేకం చే అభిషేకించబడ్డాడో అప్పటి నుండి దేవుని ఆత్మ బలముగా దావీదు మీదికి రావడాన్ని మనం బైబిల్లో చూడగలం. అంతేకాకుండా ఎలీషాను కూడా చూస్తే యెరికో దగ్గర కనపట్టి యెరికో దగ్గర నుండి కనిపెట్టుచుండిన ప్రవక్తల శిష్యులు అతన్ని చూచి ఏలియా ఆత్మ ఎలీషా మీద నిలిచియున్నదని చెప్పుకున్నారు. అంటే ఎలీషా యొక్క శిష్యులు ఎలీషాను చూసి ఏమనుకుంటున్నారంటే ఏలియా మీద ఉన్న ఆత్మ ఎలీషా మీదికి నిలిచి ఉన్నది. ఇంకా నూతన నిబంధనలో చూస్తే మరియ మీద కూడా మరియ దూత వచ్చి మరియతో అంటున్నది కదా, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. అంటే పాత నిబంధనలో దేవుడు ఒక్కొక్క వ్యక్తిని ఆత్మతో నింపి తన కార్యము కొరకు నిలబెట్టి ఉన్నాడు. కానీ ఈ అంత్యకాలంలో అపొస్తలుల అపొస్తలుల కార్యములు రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తా అంటున్నాడు. ఎందుకు దేవుడు అంతగా తన ఆలోచనను విస్తృతపరుచుకున్నాడు, తన ఆలోచనను మార్చుకున్నాడు, తన ఆలోచన పెద్దగా చేసుకున్నాడు, తన ఆలోచన ఎన్లార్జ్ చేసుకున్నాడు. మనం ఆలోచించవలసిన వారమై ఉన్నాము. అప్పుడు కేవలము ఆయనకు ఎవరైతే పని చేయవలసి ఉన్నదో, బెసలేలులాగా ప్రత్యేకమైన పని చేయవలసి ఉన్నదో వానిని ఆత్మపూర్ణునిగా చేస్తున్నాడు. యోసేపు దేవుని కొరకు నిలబడి ఉన్నదా, యోసేపును దేవుని ఆత్మగల వ్యక్తిగా నిలబెట్టినాడు. దేవ్ దావీదు దేవుని కొరకు యుద్ధములు చేయవలసి ఉన్నది కాబట్టి దేవుడు దావీదును ఆత్మతో నింపి ఉన్నాడు. ఎలీషా ఏలియాలు దేవుని ప్రవక్తలు కాబట్టి ఆత్మతో నింపి ఉన్నాడు. అంటే పాత నిబంధనలో దేవుడు ఆత్ వ్యక్తుల మీదికి వచ్చినాడు, రాజులను అభిషేకించినాడు, యా ప్రవక్తలను అభిషేకించినాడు. కానీ ఈ నూతన నిబంధనలో మనం ఇప్పుడు ఉంటున్న ఈ రెండు వేల ఇరవై నాలుగు ఈ సమయంలో ఈ క్రీస్తు శిలువ మరణము తర్వాత పెంతెకోస్తు దినము నుండి దేవుడు ఏమంటున్నాడంటే మనుషులందరి మీదకి నా ఆత్మను కుమ్మరిస్తా అంటున్నాడు. అపోస్తుల కార్యము రెండవ అధ్యాయము ఒకటవ వచనం చూస్తే పెంతెకోస్తను పండగ దినం వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారే. దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. పాత నిబంధనలో ఒక్కొక్కరిని ఆత్మతో నింపిన దేవుడు నూతన నిబంధనలో అందరినీ ఆత్మతో నింపడానికి ఇష్టపడ్డాడండి. దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. ఇంకా ఏమి వ్రాయబడి ఉంది అంటే అపోస్తుల కార్యము పద్ పదవ అధ్యాయము నలభై నాలుగవ వచనములో పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదికి పరిశుద్ధాత్మ దిగెను. అంటే దేవుడు అందరినీ అందరినీ దేవుడు దృష్టి ఉంచినాడు. అందరినీ దేవుడు లక్ష్యం ఉంచినాడు. అందరూ తన కోసం నిలబడాలని, అందరూ పరలోక రాజ్యము పట్టణమును కట్టడానికి నిలబడేవారుగా ఉండాలని దేవుడు అందరి అందరి మీదికి తన ఆత్మను కుమ్మరించే దేవుడై ఉన్నాడు. ఇంకా చూసినట్లయితే ఒకటవ యోహాను నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనము చివరిలో చూస్తే, ఏలయనగా ఆయన మనకు తన ఆత్మలో పాలు దయచేసి ఉన్నాడు. అంటే చూడండి, దేవుని నామమునకే మహిమ కలుగును గాక. ఆయన తన సొంత కుమారుని అనుగ్రహించి ఉన్నాడు. మన కోసం తన సిలువలో తన కుమారుని ప్రాణం పెట్టి ఉన్నాడు. రక్తము కార్చి మరణమగునంతగా సిలువలో రక్తము కార్చినాడు. ఇంకా దేవుడు మనకేమి చేసి ఉన్నాడంటే తన ఆత్మలో పాలు దయచేసినాడు. ఒకటవ యోహాను నాలుగు పద్నాలుగు ప్రకారం దేవుడు మనకు తన ఆత్మలోనే పాలిచ్చి ఉన్నాడంట. దేవుని నామమునకే మహిమ కలుగును గాక. ఇంతగా దేవుడు ఈ అంత్యకాలంలో తన ఆత్మను మనుషులందరిపైన కుమ్మరిస్తున్నప్పుడు, ఆయన యొక్క ఆత్మలో మనకు పాలిచ్చుచున్నప్పుడు, బెసలేలు ఏ విధంగా దేవుని కొరకు ప్రత్యేకింపబడ్డాడు, యోసేపు ఏ విధంగా దేవుని కొరకు ఆత్మతో నింపబడి దేవుని కొరకు నిలబడ్డాడు, దావీదు ఏ విధంగా నిలబడ్డాడో, ఏలియా, ఎలీషా, మరియా, మనము కూడా పేతురు, పౌలులు ఏ విధంగా ఆత్మతో నింపబడిన వ్యక్తులుగా ఉండి దేవుని కొరకు నిలబడ్డాడో, మనము కూడా ఆయన కుమ్మరించి ఆత్మను కలిగి ఆత్మ పూర్ణులమై ఆత్మను కలిగిన వారంగా ఆయనకు సాక్షులుగా ఉండాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. Praise the lord. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా యేసయ్యా, మీకు వందనాలు, కృతజ్ఞత, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నావయ్యా. ఈ అంత్యకాలములో ప్రభువా, నువ్వు మనుష్యులందరి మీద నీ ఆత్మను కుమ్మరిస్తున్నావు. ఆ పెంతెకోస్తమనే పండగ దినమున వారందరూ ఏకముగా కూడి ప్రార్థించినప్పుడు నువ్వు దిగివచ్చి నావు మనుషులందరి మీదకి. పేతురు వాక్యము ప్రకటించుచుండగా కూడా నువ్వు ఆయన బోధ విన్న వారందరి మీదకి ఆయన పరిశుద్ధాత్మ దిగెను అని వ్రాయబడింది. అయ్యా, ఈ అంత్యకాలంలో, మా కాలములో, మా సమయములో నీవు మనుషులందరి మీదకి నీ ఆత్మను కుమ్మరిస్తున్నందుకే మీకు వందనములు, కృతజ్ఞత, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. బెసలేలును ఏ విధంగా ఆత్మ పూర్ణులుగా చేసినావు ప్రభువా, యోసేపును, ఏలియాను, ఏలీషాను, మరియాను, అయ్యా మమ్ములను కూడా ఆత్మ పూర్ణులుగా చేసి ప్రభువా నీ ప్రజ్ఞ వివేకములు జ్ఞానాత్మతో నింపి నీ సేవలో నీ కొరకే నిలబెట్టుకోమని విన్న వాక్యము మా అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపు దయచేయమని సమస్తము నీ పాదముల యొద్ద సమర్పించుకుంటూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord.